నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరినీ ఎంతగానో కాచి కాపాడి మరొక నూతన దినంలో ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, దయామయుడ, మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, గడిచిన కాలమంతా నీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని ఈ జూన్ నెల 27వ తారీఖున మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయము మొదలుకొని ఈ దినమంతా నీ యొక్క కృపలో మమ్మల్ని భద్రపరిచి క్షేమం నిమ్మని, అలాగే తండ్రి నీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, కరుణా కటాక్షములన్నీ కిరీటముగా ఉంచుచున్నాడు. కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 4వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనము మనతో మాట్లాడుతున్నారు. దేవుని యొక్క కరుణ ఎంత మన మీద ఉంది కాబట్టి మనం ఈ విధంగా ఉండగలుగుతున్నాం. దేవుడు పాపములను క్షమించి వారిని విమోచించి ఎంతగానో వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఈ మాట తెలియజేసినట్లు మనం చూడగలుగుతున్నాం. కీర్తనకారుడు పాపము నుండి విమోచించే శక్తి దేవునికి మాత్రమే ఉందనేసి ఇక్కడ ఈ మాట మనకి తెలియజేయబడుతుంది. దేవుని యొక్క కరుణ మనం పొందుకోవాలనేసి దేవుని యొక్క లేఖనం మనతో సెలవిస్తున్నారు. దేవుని యొక్క కరుణ మన మీద ఉంటే మనము పొందుకునే కార్యాలు ఏంటంటే, దేవుడు మన యొక్క దోషములన్నిటినీ క్షమిస్తారు, అలాగే మన యొక్క పాపములన్నీ పరిహరిస్తారు, అలాగే మన ప్రార్థనలన్నీ సఫలమవుతాయి. మనం చేయు పనులన్నిటినీ దేవుని యొక్క కరుణ మన మీద ఉంటే అన్నీ సఫలమవుతాయి. కాబట్టి దావీదు గారు ఎంతగానో దేవుడిని ప్రేమించారు, దేవుని హృదయానుసారుడిగా జీవించాడు. కాబట్టి దేవుని యొక్క కరుణ అతను పొందుకోగలిగాడు. కాబట్టి దేవుడు నీకు కరుణ కటాక్షం నీ కిరీటంగా ఉంచుచున్నానని ఈ ఉదయకాల సమయంలో సెలవిస్తున్నారు. దేవుని యొక్క కరుణను పొందుకోవాలంటే దావీదు వలె మనం జీవించే వారిగా ఉండాలి. దావీదు దేవుని హృదయానుసారుడిగా జీవించాడు, దేవుడిని ఎంతో ప్రేమించాడు, దేవుడిని ఎంతగానో స్తుతించాడు, ఘనపరిచాడు, దేవుడిని ఎంతగానో కొనియాడారు. కాబట్టి మనము కూడా దావీదుకు కలిగిన అనుభవాలు మనము కూడా కలిగి ఉండాలనేసి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. దేవుని యొక్క కరుణను పొందుకోవాలంటే దావీదు వలె జీవించమని దేవుడు మనకి హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఆయన యొక్క కరుణ మన మీద ఉంది కాబట్టి మన యొక్క పాపములన్నీ తుడిచివేయబడ్డాయి, మన దోషములన్నీ పరిహరింపబడ్డాయి. అలాగే మనము ఎంతగానో పాపంలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎంతగానో ఆయన కరుణ ద్వారా, ఆయన కరుణ కటాక్షం ద్వారా దేవుడు మనల్ని విడిపించి ఉన్నారు. ఎన్నో శోధన నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి దేవుడు మనల్ని తప్పించి ఉన్నారు. ఆయన కరుణ మన మీద ఉంది కాబట్టి ఆయన మనల్ని ఎంతగానో రక్షిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన కరుణ మనం పొందుకునే వారిగా ఉండాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన మహిమగల నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, ఎంతగానో ఉదయకాల సమయంలో తండ్రి నీ కరుణ గురించి మాకు తెలియజేసి ఉన్నారు. దావీదు గారి పైన మీరు ఎంతగానో కరుణ చూపించి అన్ని వేళలా సహాయం చేసి ఎంతగానో మీరు రక్షించారు. ఆ విధంగా మమ్మల్ని కూడా తండ్రి మీ కరుణ కటాక్షములు మాకు కిరీటముగా ఉంచి అయ్యా మమ్మల్ని భద్రపరచండి, క్షేమమునివ్వండి, అయ్యా మంచి ఆరోగ్యాలు దయచేయమని సన్నిధానంలో అడుగుచున్న కరుణ ప్రతి ఒక్కరు పొందుకుంటే అయ్యా తండ్రి పాపములు దోషములన్నీ పరిహరింపబడితే ప్రార్థనలన్నీ సఫలము చేసే దేవుడు తండ్రి నీ యొక్క కరుణ మాపై ఉంచి నడిపించి సహాయం చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నామ తండ్రి, ఆమేన్. Praise lord.